పేతురు రాసిన మొదటి పత్రిక.
పేతురు రాసిన మొదటి పత్రిక.
రెండవ అధ్యాయము.
రెండవ అధ్యాయము.
13వ వచనం నుండి.
13వ వచనం నుండి.
రెండవ అధ్యాయము.
రెండవ అధ్యాయము.
21వ వచనం వరకు.
21వ వచనము వరకు.
మనుషులు నియమించు.
మనుషులు నియమించు.
ప్రతి కట్టడకును.
ప్రతి కట్టడకును.
ప్రభువు నిమిత్తమై.
ప్రభువు నిమిత్తమై.
లోబడి ఉండుడి.
లోబడి ఉండుడి.
రాజు అందరికీ అధిపతి అనియు.
రాజు అందరికీ అధిపతి అనియు.
నాయకులు
నాయకులు
దుర్మార్గులకు
దుర్మార్గులకు
ప్రతిదండన చేయుటకును.
ప్రతిదండన చేయుటకును.
సన్మార్గులకు
సన్మార్గులకు మెప్పు కలుగుటకును.
మెప్పు కలుగుటకును. రాజు వలన పంపబడిన వారనియు.
పంపబడిన వారనియు.
వారికి లోబడి ఉండుడి.
వారికి లోబడి ఉండుడి.
ఏలయనగా
ఏలయనగా
మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై.
మీరు ఇట్లు యుక్త ప్రవర్తన గలవారై.
అజ్ఞానముగా మాటలాడు.
అజ్ఞానంగా మాట్లాడు.
మూర్ఖుల నోరు మూయుట.
మూర్ఖులు నోరు మూయుట.
దేవుని చిత్తము.
దేవుని చిత్తము.
స్వతంత్రులై ఉండియు.
స్వతంత్రులై ఉండియు.
దుష్టత్వమును
దుష్టత్వమును
కప్పిపెట్టుటకు.
కప్పిపెట్టుటకు.
మీ స్వాతంత్ర్యము.
మీ స్వాతంత్రమును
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 వినియోగపరచక.
వినియోగపరచక.
దేవునికి దాసులమని.
దేవునికి దాసులమని లోబడి ఉండుడి.
లోబడి ఉండుడి. అందరినీ సన్మానించుడి.
అందరినీ సన్మానించుడి.
సహోదరులను ప్రేమించుడి.
సహోదరులను ప్రేమించుడి.
దేవునికి భయపడుడి.
దేవునికి భయపడుడి.
రాజును సన్మానించుడి.
రాజును సన్మానించుడి.
పనివారులారా,
పనివారులారా, మంచివారును
మంచివారును సాత్వికులునైన
సాత్వికులు
వారికి మాత్రము కాక
వారికి మాత్రము కాక ముష్కరులైన మీ యజమానులకును
ముష్కరులైన మీ యజమానులకును పూర్ణ భయముతో లోబడి ఉండుడి.
పూర్ణ భయముతో వణికి.
ఎవడైనను అన్యాయముగా
ఎవడైనను అన్యాయముగా
శ్రమ పొందుచు
శ్రమ పొందుచు
దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి
దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి
దుఃఖము సహించిన ఎడల
దుఃఖము సహించిన యెడల
అది హితమగును.
అది హితమగును.
తప్పిదమునకై
తప్పిదమునకై
దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల
మీరు సహించిన యెడల మీకేమి ఘనము?
మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు
మేలు చేసి బాధపడినప్పుడు
మీరు సహించిన ఎడల
మీరు సహించిన యెడల
అది దేవునికి హితమగును.
అది దేవునికి హితమగును.
ఇందుకు
ఎందుకు
మీరు పిలువబడితిరి.
మీరు పిలువబడితిరి.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
మీరు తన అడుగుజాడల యందు
మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు
నడుచుకునున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
మీకు మాదిరి ఉంచిపోయెను.